ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన తెలుగు కథ. కథలోకి వెళ్దాం. శ్రీనాథ్ అనురాధది మధ్యతరగతి కుటుంబం. ఇద్దరు మగపిల్లల తర్వాత కలిగింది భావ్య. మగపిల్లలతో సమానంగా భావ్యను కూడా ఇంజనీరింగ్ చదివించారు శ్రీనాథ్ దంపతులు. ఒక్కగానొక ఆడపిల్ల కావడంతో ముందుగా భావ్యకే పెళ్లి చేయాలని నిశ్చయించారు. మంచి సంబంధం కోసం ఆన్లైన్లు, ఆఫ్లైన్లు అన్ని రోజుకి కనీసం 5 సంబంధాలకు తక్కువ కాకుండా చూడటం ప్రారంభించాడు తండ్రి శ్రీనాథ్. తన కూతురు భావ్య చదివింది దీపం పెట్టుకునేలా చక్కగా ఉంటుంది. మంచి పొడగరే కాదు, మాటల్లో గడసరి కూడా. భావ్య తెలివితేటల్లో, చదువులో ఎప్పుడు ముందు శ్రేణిలో ఉంటుంది. శ్రీనాథ్ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. మరో 2 ఏళ్లలో రిటైర్ కాబోతున్నాడు. అందుకే కూతురు పెళ్లి ముందుగా చేయాలని ఆరాటపడుతున్నాడు. శ్రీనాథ్ ఎప్పటిలాగే పొద్దునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని వెంకటేశ్వర సుప్రభాతం టీవీలో చూస్తూ వింటూ పూజా కార్యక్రమం ముగించి ఆఫీస్కి బయలుదేరడానికి రెడీ అవుతున్నాడు. భార్య అనురాధ చేతిలో కాఫీ కప్పుతో హాల్లోకి వచ్చింది. ఏమండి, బీపీ మాత్ర వేసుకున్నారా అని గుర్తు చేసింది. అరే మర్చిపోయాను, కాసిని మంచినీళ్ళు పట్రా, ఇప్పుడే వేసుకుంటాను అన్నాడు శ్రీనాథ్. ఇప్పుడే పట్టుకొస్తానని గబగబా లోపలికి వెళ్ళింది భార్య. భావ్యకి మంచి సంబంధం దొరుకుతుంది అన్న దృఢ నిశ్చయంతో ఉన్నాడు శ్రీనాథ్. భార్య చేతి నుంచి మంచినీళ్ళ గ్లాస్ అందుకుని బీపీ మాత్ర వేసుకున్నాడు. ఏమోయ్, ఇవాళ సాయంత్రం ఇంటికి వచ్చాక గుర్తు చెయ్యి, 2 సంబంధాలు ఉన్నాయి, మాట్లాడాలి అన్నాడు. అలాగేనండి అంది అనురాధ. అంతలో అటుగా వచ్చిన భావ్య, ఏంటి నాన్నగారు, అబ్బాయిల వేట ఎంతవరకు వచ్చిందో అంది తల్లిని ఆట పట్టిస్తూ. తొందరలోనే మన ఇంట్లో బాజా భజంత్రీలు మోగుతాయిలేమ్మా, నువ్వు చూస్తూ ఉండు అన్నాడు. అయితే నాన్నగారు మీరు అబ్బాయిని వెతకడం, నేను ఉద్యోగం వెతుక్కుంటాను. నాన్నగారు మీరు అబ్బాయిని వెతకండి, నేను ఉద్యోగం వెతుక్కుంటాను. మీరు ముందా నేను ముందా అని సవాల్ విసిరింది. చూద్దాం ఎవరు గెలుస్తారో అన్నాడు తండ్రి. రోజులు గడిచే కొద్దీ శ్రీనాథ్కి అనుభవంలోకి వచ్చిన విషయం ఏమిటంటే మంచి సంబంధాలు దొరకడం అంత తేలికేమీ కాదని. కూతురు పెళ్లి చిటికలో చేసేద్దాం అనుకున్నాడు. దిగితే గాని సముద్రం లోతు తెలియదు అన్నట్లు పెళ్లిళ్ల మార్కెట్లోకి దిగితే గాని అర్థం కాలేదు. సంబంధాలు వెతికి వెతికి తల ప్రాణం తోకకు వచ్చినట్లయింది శ్రీనాథ్.
భావ్యనే ముందుగా మంచి కంపెనీలో రిక్రూట్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగం సంపాదించుకుంది. ఆఫీసులో తన ప్రతిభతో అందర్నీ ఆకట్టుకుంది. రిక్రూట్మెంట్ కోసం వచ్చిన వారిని ఇంటర్వ్యూ చేయడం, అర్హత కలిగిన వారిని వెంటనే పై అధికారి వద్దకు పంపించడం చేసేది భావ్య. ఉద్యోగం జోరుగా హుషారుగా సాగుతుంది. తండ్రి శ్రీనాథ్ అబ్బాయిల వేటలో మునిగి తేలుతున్నాడు. రకరకాల సంబంధాలు తీసుకువచ్చాడు. పోలీస్ ఆఫీసర్లని, సీఏలని, ఇంజనీర్లని, రంగాల వారిని, అన్ని రంగాల వారిని హెచ్చు తగ్గులు లేకుండా చూశారు. భావ్య ప్రతి పెళ్లి చూపుల్లో మన సంస్కృతి సంప్రదాయాలకు తగ్గట్టుగా చీర కట్టుకుని వినయ విధేయతలతో పెద్దలు చెప్పినట్లు నడుచుకునేది. కానీ ఫలితం మాత్రం శూన్యం. భావ్యను చూసి వెళ్ళాక పిల్లవాడి తల్లిదండ్రులు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకోవడం మామూలైంది. శ్రీనాథ్ దంపతులు దిక్కుతోచక నిరాశతో, నిస్పృహతో, అవమాన భారంతో కుంగిపోయారు. ఇక భావ్య పరిస్థితి చూస్తే మానసికంగా బాగా ఒత్తిడికి గురైంది. అబ్బాయిలు ఒకరి తర్వాత ఒకరు రిజెక్ట్ చేయడం జీర్ణించుకోలేకపోతుంది. తనను కలలో కూడా ఊహించలేదు అబ్బాయిలు తనని రిజెక్ట్ కూడా చేయగలరని. భావ్యలో ఆత్మన్యూనత భావం కూడా రెక్కలు తొడగటం మొదలైంది. రోజులు గడిచే కొద్దీ పెళ్లి చూపులు అనగానే భావ్యకు చిరాకు, కోపం తారాస్థాయికి చేరడం మొదలైంది. ఒకరోజు తల్లితో పెళ్లి చూపుల విషయంలో సహనం నశించి వాదోపవాదానికి దిగింది. ఏంటమ్మా, అబ్బాయిలకే సెలెక్ట్ చేయాలా? అమ్మాయిలు ఏ అమ్మాయిలకు ఇష్ట ఇష్టాలు ఉండవా? అమ్మాయిలకు సెలెక్ట్ చేసే అర్హత లేదా? నాకేం తక్కువ అమ్మా? డిగ్రీ లేదా? ఉద్యోగం లేదా? కాన్ఫిడెన్స్ లేదా? క్వాలిఫికేషన్ లేదా? నాలో క్వాలిటీస్ లేవా? నేను బాగాలేనా? ప్రాబ్లం ఎక్కడమ్మా అని వాదించింది. నువ్వు కూడా అబ్బాయిలను చూస్తున్నావు కదా భావ్య అంది తల్లి. ఏం చూస్తున్నానమ్మా? గంగిరెద్దులా తయారై వాళ్లకు వంగి వంగి దండాలు పెట్టి ఏం చెప్తే దానికి నోరు ఎత్తకుండా తలూపి అందరి ముందు ప్రదర్శన ఇస్తున్నారు అంది భావ్య. అసలు అమ్మాయికి అబ్బాయి నచ్చాడా లేదా అని ఎవరైనా అడిగారా? పోనీ అమ్మా, నువ్వన్నా అడిగావా? లేదు. ఎవరు నన్ను ఓకే చేస్తే వాళ్ళకి ఇచ్చి కట్టబెడతారు అంతే కదా అంది. రోజులు మారాయి, రోజులు మారాయి అని పాట పాడడం తప్ప ఎక్కడ మారాయమ్మా రోజులు అంది భావ్య. భావ్య, ఇంకా ఆపు, నువ్వు చాలా అమాయకురాలివి. నీకు చాలా విషయాలు నేను నాన్నగారు చెప్పలేదు. నువ్వు వింటే బాధపడతావని. ఒక అబ్బాయి తండ్రి అయితే ఏమన్నాడో తెలుసా? ఆ ఏముందండి, అమ్మాయి పెళ్లి చేసి మీరు చేతులు దులుపుకుంటారు. ఆ పిల్ల మంచి చెడ్డలు, కష్ట సుఖాలు, వైద్యం, ఆరోగ్యం అంటూ జీవిత పర్యాంతరం మేమే కదండీ బరువు బాధ్యతలు మోసేది అన్నాడు. అని మాట పూర్తి చేసేలోపు భావ్య ఒంటికాలు మీద విరుచుకుపడింది తల్లి మీద. ఓ my God, ఏమంటున్నావమ్మా? ఇట్లాంటి దిక్కుమాలిన క్వాలిఫికేషన్ కూడా చేయగలరా నేను ఊహించలేదు. నేను చచ్చినా పెళ్లి చేసుకోను అంది కోపంగా ఊగిపోతూ. భావ్య, కాస్త ఓపిక పట్టు. నీకు ఎక్కడ రాసిపెట్టి ఉందో తెలియదు కదా. తగిన సమయం వస్తే అంతా సవ్యంగా జరిగిపోతుంది. ఎందుకమ్మా అంత ఆవేశం అని నచ్చ చెప్పాలని ప్రయత్నించింది తల్లి. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించమ్మా. నాకు పెళ్లి కాలేదని బాధతో అనటం లేదు. నాకు అసలు వివాహ వ్యవస్థ మీదే నమ్మకం పోయింది. నాకు మంచి ఉద్యోగం ఉంది. నేను ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. నేను ఒంటరిగానే బతకగలను. నేను పెళ్లి చేసుకోను గాక చేసుకోను అంది మొండిగా భావ్య. నువ్వేమంటున్నావు భావ్య? సరిగ్గానే ఆలోచిస్తున్నావా? ఒంటరి ఆడపిల్ల ఈ సమాజంలో బతకడం నువ్వు అనుకున్నంత సులభం కాదు. ఇప్పటికే చుట్టాలు పక్కాలు భావ్యకి పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా అని కాకుల్లా మమ్మల్ని కుళ్ళబొడుస్తున్నారు అంది తల్లి. అంతేలేమ్మా, ఈ దిక్కుమాలిన కష్టాలన్నీ మన మధ్యతరగతికే సుమా. పైకి మాత్రం చాలా ఆధునికత ప్రదర్శిస్తూ లోపల మాత్రం సంప్రదాయం కట్టుబాట్లనే ముసుగులో గుంజుకుంటున్నాం అంది భావ్య. నువ్వు నాన్నగారు మాత్రం అబ్బాయిలకు వాళ్ళ తల్లిదండ్రులకు అడుగులకు మడుగులు ఒత్తుతూ తిరగండి. అన్నట్టు నీకు తెలుసమ్మా, మా ఆఫీసులో కొంతమంది అమ్మాయిలు లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఏ బాదర బందీ లేకుండా ఉన్నారు అంది భావ్య. చాలే ఊరుకో, సమస్య లేని అనుబంధాలు ఎక్కడా ఉండవు అని నిక్కచ్చిగా చెప్పింది తల్లి. కానీ ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్న అమ్మాయిలకు నాలాగా మగపెళ్లి వారి ముందు ముస్తాబై ప్రదర్శనలు ఇచ్చే అవసరం లేదు అంది చిరాగ్గా భావ్య. అమ్మా, నువ్వు ఒక విషయం గమనించావా? అబ్బాయిలందరికీ అమ్మాయి అందంగా ఉండాలి, బాగా చదువుకొని ఉండాలి, మంచి ఉద్యోగంలో ఉండాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి, బాగా చలాకీగా ఉండాలి. ఇలా అంతులేని కోరికలు ఎన్నెన్నో. వాళ్ళు మాత్రం పెళ్లి చేసుకుని మమ్మల్ని ఉద్ధరించి ఏదో త్యాగం చేసినట్టు బిల్డప్ ఇస్తారు. ఇలా చేస్తే ఆడపిల్లలో ఆత్మవిశ్వాసం ఏముంటుందమ్మా? ఏది ఏమైనా సరే నేను ఎవరి దయాదాక్షిణ్యాల మీద బతకదలుచుకోలేదు. బాగా ఆలోచించే చెబుతున్నాను. నేను పెళ్లి చేసుకోను అంటే చేసుకోను అంది మొండికెత్తింది భావ్య.
పరిస్థితి విషమించేలా ఉందని భావ్య తల్లి మాట మార్చి, మీ నాన్నగారు అన్నయ్యలు ఇంటికి వచ్చే టైం అయింది. నేను ఇంకా వంట కూడా మొదలెట్టలేదు అని మెల్లిగా అక్కడి నుంచి జారుకుంది. భావ్య ముభావంగా లేచి తన గదిలోకి వెళ్లి తలుపేసుకుంది. భావ్యకి పెళ్లి సంబంధాలు చూడడం ప్రారంభించక ముందు ఇల్లు ఎంతో సందడిగా ఉండేది. ఇప్పుడు ఇల్లంతా ఏదో మోసిపోయినట్లు అనిపిస్తుంది. భావ్యలో రోజు రోజుకి కాస్త ఆత్మవిశ్వాసం సన్నగిల్లటం గమనించారు తల్లిదండ్రులు. ఆ రోజు రాత్రి భర్త శ్రీనాథ్తో అనురాధ తనకు కూతురికి మధ్య జరిగిన రాద్ధాంతం పూసగుచ్చినట్లు చెప్పింది. శ్రీనాథ్ మౌనంగా విని పెద్దగా నిట్టూర్చించి, ఏం చేస్తాం మనం, భావ్య ఎంత బాధ పడుతుందో నేను అర్థం చేసుకోగలను. ఒకప్పుడు కూతురు ఆత్మవిశ్వాసం చూసి మనం గర్వపడేవాళ్ళం. కూతురు పెళ్లి చేయటం అంత కష్టమేం కాదు అనుకునేవాడిని. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలచినట్లు వచ్చిన సంబంధాలన్నీ అర్థం పర్థం లేని కారణాలతో వెనక్కి పోవడంతో మన మనసే ఎంతో గాయపడింది. భావ్య సంగతి వేరేగా చెప్పాలా? ఇంకా చిన్నపిల్ల, ఇన్ని రియాక్షన్స్ ఎదుర్కోవాల్సి వస్తుందని తను కలలో కూడా ఊహించి ఉండదు. మనము భావ్య కూడా మనసును కాస్త గట్టి చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. నువ్వే భావ్యకి ధైర్యం చెప్పాలి అన్నాడు శ్రీనాథ్. అలాగేలేండి, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. రేపు ఆఫీస్కి వెళ్ళాలి కదా, పడుకోండి అన్నది అనురాధ. మరుసటి రోజు శ్రీనాథ్ ఆఫీస్కి వెళ్ళిన కాసేపటికి భార్యకు ఫోన్ చేశాడు. ఏమోయ్, ఇప్పుడే నా ఫ్రెండ్ సీతారాం ఫోన్ చేశాడు. వాడికి బాగా తెలిసిన సంబంధం ఒకటి ఉందట. ముగ్గురు ఆడపిల్లలు, ఒక్క అబ్బాయట. ఆడపిల్లలందరికీ పెళ్లిళ్ళు చేశారు. ఈ అబ్బాయి ఆఖరు వాడట. ఏం దురలవాట్లు లేవు. మంచివాడు, బుద్ధిమంతుడు, పైగా మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ముగ్గురు ఆడపిల్లల తర్వాత అంటే బరువు బాధ్యతలు బాగా తెలిసే ఉంటాయి అని భావిస్తున్నాను. నా ఫ్రెండ్ సీతారాం పిల్లవాడి ఫోటో పంపించాడు. చూశాను, చక్కగా ఉన్నాడు. మన భావ్యకి ఈడు జోడు బాగుంటుంది. మంచి సంపాదనాపరుడు. పిల్లవాడి పేరు హరీష్. పిల్లవాడి తండ్రి కాలేజీ ప్రిన్సిపాల్ గా రిటైర్డ్ అయ్యారట. ఆయన భార్య ఆదర్శ గృహిణి అని విన్నాను. ఈ సంబంధం కుదిరితే మన పంట పండినట్లే. నువ్వు ఎలాగైనా భావ్యను పెళ్లి చూపులకు ఒప్పుకునేటట్టు చూడాలి అని ప్రాధేయపడ్డాడు. మీరు ఆ సంగతి నాకు వదిలేయండి. భావ్య సంగతి నేను చూసుకుంటాను. ఇంతకీ వాళ్ళు పెళ్లి చూపులకు ఎప్పుడు వస్తున్నామన్నారో చెప్పనేలేదు అంది అనురాధ. ఇవాళ సాయంత్రం సరిగ్గా 7 గంటలకల్లా మన ఇంటికి వస్తామన్నారు. అబ్బాయి ఫోటో ప్రొఫైల్ వాట్సాప్ లో పంపుతాను, భావ్యకు చూపించు అన్నాడు శ్రీనాథ్. అలాగే, తప్పకుండా చూపిస్తాను. మీరు కూడా ఆఫీస్ నుండి తొందరగా వచ్చే పని చూడండి. మీరు వచ్చేసరికి మన అమ్మాయిలకు చెప్పి స్వీట్లు, హాట్, కూల్ డ్రింక్స్ తెప్పించి ఉంచుతాను.
మీరు త్వరగా ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకుని వచ్చే పని చూడండి అంది అనురాధ. అలాగే అలాగే అని ఫోన్ పెట్టేశాడు శ్రీనాథ్. భావ్యని పెళ్లి చూపులకి సిద్ధం చేయడానికి నానా రకాలుగా చెప్పి చూసింది తల్లి. చివరికి రెండు షరతులకు ఒప్పుకుంది భావ్య. ఒకటి, నేను నాకు నచ్చిన చూడిదార్ వేసుకుంటాను, చీరలు నారలు కట్టుకోను. రెండోది, మగ పెళ్లివారు మంచిగా మాట్లాడితేనే నేను మంచిగానే మాట్లాడతాను అంది. భావ్య, మనం ఆడపెళ్లి వారం, కాస్త వినయంగానే ఉండాలమ్మా అంది తల్లి. సరేమ్మా, వినయంగానే గుణపాఠం చెప్తాను అంది భావ్య. తల్లి అనురాధ ఇక చేసేదేమీ లేక మౌనంగా సరే అని తలూపింది. శ్రీనాథ్ ఆఫీస్ నుంచి రాగానే పెద్ద కారు బుక్ చేశాడు. పెళ్లివారిని దగ్గరుండి తీసుకురావాలని బయలుదేరాడు. శ్రీనాథ్ చిన్న కొడుకు కూడా తండ్రితో పాటు వెళ్ళాడు. పెళ్లివారు సరిగ్గా 7 గంటల కల్లా భావ్య ఇంటి ముందు కారు దిగారు. భావ్య తల్లి, పెద్ద కొడుకు వాకిలి దగ్గర నిలబడి మగపెళ్లి వారికి స్వాగతం పలికారు. హాల్లో వారి కోసం అందంగా రెడీ చేసిన సోఫాలో హరీష్, అతని తల్లిదండ్రులు, హరీష్ పెద్దక్క పావని కూర్చున్నారు. పిల్లవాడి అక్క పావని భావ్య తల్లిని అడిగి రెండు పెద్ద పళ్ళాలు తీసుకుని వాటిలో పూలు, పండ్లు, స్వీట్లు ప్యాకెట్లు పెట్టి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద పెట్టింది. పిల్లవాడి తండ్రి శ్రీనాథ్తో, మీ అబ్బాయిలు ఇద్దరు ఏం ఉద్యోగం చేస్తున్నారు? ఏ కంపెనీలో? మీ నేటివ్ ప్లేస్ ఏది? మీరు, మీ పిల్లలు కాక కుటుంబంలో ఇంకెవరైనా ఉన్నారా? మీ అన్నదమ్ములు ఎంతమంది? వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు? వగైరా వగైరా ప్రశ్నల వర్షం కురిపించాడు. శ్రీనాథ్ దంపతులు వారి ప్రశ్నలకు కాసేపు నవ్వుతూ మరి కాసేపటికి బలవంతంగా మొహాల్లో నవ్వు పులుముకుని జవాబులు చెప్పారు. పక్క గదిలో ఉండి జరుగుతున్నదంతా గమనించిన భావ్య మనసులో ఇవన్నీ నా బయోడేటాలో ఉన్నాయి కదా, మళ్ళీ అవే ప్రశ్నలు ఎందుకు వేస్తున్నట్లు అర్థం కావట్లేదు అనుకుంది. ఇంతలోనే అమ్మాయిని తీసుకురమ్మని శ్రీనాథ్ భార్యకు సంజ్ఞ చేశాడు. వెంటనే అనురాధ లేచి అమ్మాయిని తీసుకొస్తానని వారి అనుమతి తీసుకుని భావ్య గదిలోకి వచ్చింది. భావ్య తనకి ఇష్టమైన గోరింటాకు రంగు చుడిదారు వేసుకుని పైన లైట్ ఆరెంజ్ చున్నీ వేసుకుని సింపుల్ గా రెడీ అయ్యింది. అనురాధ భావ్యతో పాటు హాల్లో మగపెళ్లి వారు కూర్చున్న చోటుకి వచ్చింది. భావ్య అందరికీ నిలబడే నమస్కారం పెట్టి తండ్రి పక్కన కూర్చుంది. హరీష్ తల్లి బయోడేటాలో పిల్ల పేరు తెలిసినా ఏమీ తెలియనట్టు నీ పేరేంటమ్మా అని అడిగి భావ్య అండి అని చిరునవ్వుతో సమాధానం చేయించింది. ఇంజనీరింగ్ ఏ కాలేజీలో చదివావు అని హరీష్ పెద్దక్క పావని అడిగింది. రామచంద్ర కాలేజీలోనండి అంది. భావ్య పెళ్ళయ్యాక ఉద్యోగం కంటిన్యూ చేసే ఉద్దేశం ఉందా అని అడిగింది. కాబోయే అత్తగారు తప్పకుండా చేస్తానంది.
అంది భావ్య. వంట వార్పు వచ్చా అని అడిగింది పావని. వచ్చండి అని క్లుప్తంగా జవాబు ఇచ్చింది భావ్య. హరీష్ ఏమీ మాట్లాడకుండా చిరునవ్వులు చిందిస్తూ ఓరకంట భావ్య హావభావాలు గమనిస్తున్నాడు. భావ్య ఇంకో హీరో రంగంలోకి దిగలేదేమిటి అని ఆలోచిస్తుంది. కాసేపటికి హరీష్ తల్లి కొడుకుని చూసి, నువ్వు భావ్య పైన డాబా మీదకెళ్ళి మాట్లాడుకుంటారా అంది. వెంటనే శ్రీనాథ్ మొహమాట పడకండి బాబు, పైకి వెళ్ళి మాట్లాడుకోండి అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. హరీష్ భావ్య వైపు చూశాడు. భావ్య వెంటనే లేచి నిలబడింది. వెళ్ళండి అన్నట్లు డాబా మీదికి వెళ్ళడానికి తోవ చూపించాడు శ్రీనాథ్. హరీష్, భావ్య డాబాలో ముందుగానే ఏర్పాటు చేసిన కుర్చీల్లో ఎదురెదురుగా కూర్చున్నారు. భావ్య హరీష్ వైపు సూటిగా చూసింది. కుర్రవాడు అందంగానే ఉన్నాడు. బుద్ధి ఎలా ఉందో చూడాలి అనుకుంది మనసులో. హరీష్ భావ్యతో మాటలు ఎలా ప్రారంభించాలి అని తటపటాయిస్తున్నాడు. భావ్య సింపుల్ గా ఉన్న చక్కని కనుముక్కు తీరుతో ఒడ్డు పొడుగ్గా దబ్బపండు ఛాయలో అజంతా శిల్పంలా ఉంది అనుకున్నాడు హరీష్. హరీష్ ఒకసారి వన్ సైడ్ లవ్ లో పడి టైం వృధా చేసుకున్నాడు. ఇద్దరమ్మాయిలు పెళ్లి చూపుల్లో తనకి రిజెక్ట్ చేశారు. బదులుగా తన ముగ్గురు అమ్మాయిలను రిజెక్ట్ చేశాడు. పోనీ లవ్ మ్యారేజ్ చేసుకుందామని ట్రై చేస్తే ఇద్దరితో బ్రేకప్ అయింది. పెళ్లి చూపుల్లో ఓకే చేసిన అమ్మాయిల్ని వెయిటింగ్ లిస్టులో పెట్టాడు. అది చాలక మరో రెండు సంబంధాల వారి దగ్గర టైం అడిగాడు ఆలోచించడానికి. ఈ మధ్యలో దొరికిన సమయంలో భావ్యను చూడడానికి వచ్చాడు. భావ్య ఆఫీసులో అంతమందిని నిర్మోహమాటంగా ఇంటర్వ్యూ చేయగలిగిన సత్తా ఉన్నా ఎందుకో ముందుగా మాట్లాడడానికి నోరు పెగలక శాంతంగా కూర్చుంది. హరీష్ చివరికి ఎలాగో మాట్లాడడం ప్రారంభించాడు. భావ్య గారు, నాకు వేరే సిటీకి ట్రాన్స్ఫర్ అయ్యేలా ఉంది. మీరేమో ఇక్కడ జాబ్ చేస్తున్నారు. డిస్టెంట్ మ్యారేజ్ చేసుకుంటే ఫ్యామిలీ లైఫ్ ఎఫెక్ట్ అవుతుందేమో అని ఆలోచిస్తున్నాను. మీరేమంటారు అన్నాడు. ఈ విషయంలో ఇద్దరం కలిసి అడ్జస్ట్ అయితే బాగుంటుంది. నా కంపెనీ మీరు వెళ్ళిన సిటీలో ఉంటే అక్కడ ట్రాన్స్ఫర్ కావాలని రిక్వెస్ట్ చేస్తాను. వీలు కాకపోతే జాబ్ రిజైన్ చేసి అక్కడే వేరే జాబ్ వెతుక్కుంటాను అంది అతని కళ్ళకేసి సూటిగా చూసి భావ్య. నిజంగానే హరీష్ చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు. గాలికి నుదుటి మీద ఉన్న ముగురులు.
పక్కకి తొలగితే అతని విశాలమైన నుదురు చూసి తెలివిగలవాడి లాగానే కనిపిస్తున్నాడు అనుకుంది భావ్య. మీరు జాబు మానేయక్కర్లేదు అన్నాడు హరీష్. నాకు మానేసే ఉద్దేశం కూడా లేదు లేండి అంది భావ్య. భావ్యగారు, నేను మీకు నచ్చానా అని అడిగాడు హరీష్. ఆ ప్రశ్న భావ్యకు సహజంగా అనిపించింది. ఈ రోజు వరకు పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిలు ఎవరూ తనను సూటిగా ఈ ప్రశ్న మాత్రం అడగలేదు. ఇతను నేను నచ్చానా అని అడగడంలో ఉద్దేశం ఏమిటి? తను మాత్రం తొందరపడకూడదని నిర్ణయించుకుంది. వెంటనే తమాయించుకుని మీరు ముందు చెప్పండి, నేను నచ్చానో లేదో అని ఎదురు ప్రశ్న వేసింది. హరీష్ బాగా తెలివైన పిల్ల, ఆలోచించి జవాబు చెప్తుందని మనసులో అనుకున్నాడు. పైకి మీరు చాలా సింపుల్ గా ఉన్నారు. మీ డ్రెస్ సెన్స్ చాలా నచ్చింది. కాకపోతే మీరు కొంచెం బొద్దుగా ఉన్నారు. భవిష్యత్తులో లావు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నా ఉద్దేశంలో మీరు వెయిట్ తగ్గిస్తే చాలా మంచిది అన్నాడు. హరీష్ మాటలకు నిర్ఘాంతపోయింది భావ్య. హరీష్ తనను బొద్దుగా ఉన్నావని, భవిష్యత్తులో లావెక్కుతానని అనడం భరించలేకపోయింది. ఈ రోజు వరకు పెళ్లి చూపుల్లో చూసిన అబ్బాయిల్లో ఒకడు కూడా నన్ను లావుగా ఉన్నావని అనలేదు. హరీష్ ముందు వెనక ఆలోచించకుండా ఆడపిల్ల ఫీల్ అవుతుందేమో అన్న జ్ఞానం కూడా లేకుండా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. మీరు లావుగా ఉన్నారని. నేను నోరు మూసుకుని కూర్చుంటే ఇక ఏమంటాడో. తగిన గుణపాఠం చెప్పాలి. లేకపోతే మగపెళ్లి వారిలో ఏ లోపాలు ఉండవు అనే భ్రమలో జీవిస్తుంటారు పాపం అని మనసులో అనుకుని పైకి తాపీగా హరీష్ గారు, మీ తల వెనక చందమామ సంగతి ఏంటి అంది భావ్య. మీరు ఏమంటున్నారో నాకు అర్థం కాలేదు అన్నాడు హరీష్. మీ తల వెనక వైపు మధ్య భాగంలో చిన్న చందమామ లాంటి బట్టతల ఉంది. అయితే మీ ఉద్దేశం అన్నాడు హరీష్. ఏముంది లేండి, నేను డైట్ ఎక్సర్సైజ్ చేసి సన్నబడతాను. ఇంకా పాపం మీరు బట్టతలను ఎలా కవర్ చేసుకుంటారు అంది. హరీష్ మనసులో రేపటి నుండి ఎక్సర్సైజ్ మొదలెడతాను అని జవాబు చెబుతుందని ఎదురు చూస్తే నా బట్టతల సంగతి గురించి అడుగుతుందేంటి అని మనసులో తర్జన భర్జన పడ్డాడు హరీష్. పైకి ఏంటి భావ్య గారు, నా లోపాలు వెతుకుతున్నారా అని అడిగాడు. అబ్బే అలాంటిదేమీ లేదు. మీకు నా మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్ ఉన్నాయో నాకు కూడా నీ గురించి అచ్చం అలాంటి ఎక్స్పెక్టేషన్ ఉన్నాయి. తప్పంటారా అంది. భావ్యలో ఆత్మవిశ్వాసం చిగురించింది. ఇటువైపు హరీష్ ఇప్పటిదాకా తను పెద్ద తోపు అనుకున్నాడు. ఈ అమ్మాయి మొహమాటం లేకుండా బట్టతల అనేసరికి తట్టుకోలేకపోతున్నాడు. ఆత్మన్యూనత భావంతో అతలాకుతలమైపోతున్నాడు. ఇలా ఎదురు సమాధానాలు చెప్పే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బతుకు బస్టాండ్ అవుతుందేమో అని ఆలోచనలో పడ్డాడు.
ఇలాంటి అమ్మాయితో పెళ్ళంటే పెద్ద రిస్కే అనుకున్నాడు హరీష్. హరీష్ కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. భావ్యని ప్రశ్నలు అడగడానికి కూడా ధైర్యం చాలలేదు. మొహం చిన్నబుచ్చుకుని సీరియస్ గా కింద వాళ్ళు మన కోసం ఎదురు చూస్తున్నారని గబాల్లో కుర్చీలోంచి లేచి గబగబా మెట్లు దిగి కిందికి వెళ్ళాడు. భావ్య కూడా హరీష్ వెనకే కిందికి దిగి వచ్చింది. మగపెళ్లి వారు వెళ్ళిపోయారు. భావ్యకి ఈసారి ఎందుకో బాధగా అనిపించలేదు. ధీమాగా తల్లిదండ్రులతో ఇలా అంది. వాళ్ళు ఫోన్ చేయరు, ఎక్కువ ఆశ పెట్టుకోకండి. ఫోన్ రాకపోతే మీరు కూడా వాళ్ళకి ఫోన్ చేసి మీరేం నిర్ణయం తీసుకున్నారు అని వాళ్ళ దగ్గర గజగజ వణకాల్సిన అవసరం లేదు అని పరుగులాంటి నడకతో తన గదిలోకి వెళ్ళింది. భావ్య తల్లిదండ్రులు ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారం 10 రోజులు గడిచిపోయింది. శ్రీనాథ్ హరీష్ తండ్రికి ఫోన్ చేసి విషయం ఏంటో కనుక్కుందామంటే ధైర్యం చాలట్లేదు. అంతలోకే ఫోన్ మోగింది. అవతలి వైపు హరీష్ ఆదర పూర్వకంగా మాట్లాడాడు. అంకుల్, మీకు అభ్యంతరం లేకపోతే భావ్య ఫోన్ నెంబర్ ఇస్తారా? కొంచెం మాట్లాడాలి అన్నాడు. దానికేం బాబు, తీసుకోండి అని భావ్య నెంబర్ ఇచ్చాడు శ్రీనాథ్. శ్రీనాథ్ దంపతుల మనసులో ఈ సంబంధం కుదురుతుందేమోనని చిన్న ఆశ చిగురించింది. అనురాధ భావ్యతో హరీష్ ఫోన్ చేస్తే కాస్త వినయంగా మాట్లాడమని, మంచి సంబంధం నోటి దురుసుతో చేతులారా పోగొట్టుకోవద్దని హెచ్చరించింది. భావ్య తల్లి మాటలు పెడచెవిన పెట్టింది. హరీష్ వినయంగా మాట్లాడితే తను కూడా వినయంగానే మాట్లాడుతుంది. అతను పొగరుగా మాట్లాడితే తను కూడా జవాబు పొగరుగానే ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఆ రోజు సాయంత్రం భావ్య ఫోన్ మోగింది. భావ్య ఫోన్ తీసి హలో అంది. భావ్య గారు, నేను హరీష్ను. చెప్పండి హరీష్ గారు అంది భావ్య. మీకు అభ్యంతరం లేకపోతే రేపు సాయంత్రం 5 గంటలకు మీ ఇంటి దగ్గర ఉన్న సరోజిని పార్కులో కలుద్దాం. కొన్ని విషయాలు నేను మీకు నేరుగా చెప్పాలనుకుంటున్నాను. ప్లీజ్ వస్తారా అన్నాడు హరీష్. భావ్య సరే అలాగే తప్పకుండా వస్తాను అంది. Thanks అండి అని ఫోన్ పెట్టేశాడు హరీష్. మరుసటి రోజు సాయంత్రం 5 గంటలకల్లా సరోజిని పార్కుకి చేరుకుంది భావ్య. హరీష్ పార్కులో బల్ల మీద కూర్చుని భావ్య కోసం ఎదురు చూస్తున్నాడు. లేత గులాబీ రంగు చుడిదారులో భావ్య గులాబీ అంత సుకుమారంగా అందంగా కనిపించడంతో ఒక క్షణం గుడ్లప్పగిస్తూ చూస్తూ ఉండిపోయాడు హరీష్. హరీష్ వెంటనే తమాయించుకుని భావ్యకి ఎదురెళ్ళి పిలవగానే వచ్చినందుకు thank you అండి అన్నాడు. You are welcome అంది భావ్య. పార్క్ అంతా పిల్లలతో పెద్దలతో నిండి కోలాహలంగా ఉంది. భావ్య హరీష్ పార్కులో కాస్త దూరం నడిచి జనం అంతగా లేని చోట ఒక బల్ల మీద కూర్చున్నారు. ఏదో చెప్పాలన్నారు అంది భావ్య. పెళ్లి చూపుల రోజు అంత పెద్ద ఇంటర్వ్యూ తీసుకున్నారు కదా, నన్ను రిక్రూట్ చేశారో లేదో తెలుసుకుందామని అన్నాడు హరీష్. అంటే అని ప్రశ్నార్థకంగా హరీష్ వైపు చూసింది భావ్య.
ఆ రోజు మీరు నా బట్టతల గురించి చెప్పేసరికి నేను చాలా హర్ట్ అయ్యానండి అన్నాడు హరీష్. మిమ్మల్ని కించపరిచే ఉద్దేశంతో నేను అనలేదండి. కాస్త నోరు జారి పర్వాలేదులేండి. మీరు నోరు జారటం మంచిదే అయింది అన్నాడు హరీష్. అర్థం కానట్టు చూసింది భావ్య. ఆడపిల్లని రిజెక్ట్ చేస్తే ఎంత బాధ పడుతుందో నాకు బాగా అర్థమైంది. మగపెళ్లి వారు చిన్న చిన్న విషయాలను కూడా భూతద్దంలో చూసినట్టు చూసి అర్థం పర్థం లేని కారణాలు చెప్పి వెనక్కి తగ్గిపోతారు. అది గొప్పల కోసమో లేక గర్వంతోనో అలా ప్రవర్తిస్తున్నారేమో అని అనిపిస్తుంది అన్నాడు హరీష్. ఈ డొంక తిరుగుడు వ్యవహారం ఎందుకో చెప్పాలనుకున్నది నేరుగా చెప్పొచ్చు కదా అని మనసులో అనుకుంది భావ్య. హరీష్ ఇంకా ఇలా మన పెళ్లి చూపుల తర్వాత మా రెండో అక్క పరిస్థితి నాకు బాగా అర్థమైంది. మా రెండో అక్క పెళ్లికి ఇంకా వారం రోజులు ఉందనగా మగపెళ్లి వారు కారు కావాలని పట్టుబట్టారు. మా నాన్నగారు పెళ్లి ఆగిపోతే అందరిలో అభాసు పాలవుతాడని వాళ్ళ కోరిక మేరకు కారు కొనిచ్చారు. పెళ్లి జరిగిపోయింది. కానీ మా అక్క అత్తగారింటి మాత్రం ఏదో తీరని అసంతృప్తి. ఎప్పుడు ఏదో లోపాలు తప్పులు చెప్పి మా అక్కను ఎత్తి పొడుస్తుంది. నేనైతే మా అక్కకే సపోర్టు చేస్తాను అన్నాడు హరీష్. సో స్వీట్ అని చిరునవ్వు నవ్వింది భావ్య. హరీష్ ఇంకా చెప్పాలంటే ముగ్గురు అక్కయ్యల పెళ్లి చేయడానికి మా అమ్మా నాన్న ఎన్ని తిప్పలు పడ్డారో నాకు ఇప్పుడు బాగా అర్థమైంది పాపం. అంతెందుకు, మా మూడో అక్క మహతి సంగతి చెబుతాను వినండి. పెళ్లి శుభలేఖలు అచ్చు వేయించే పని కూడా పూర్తయింది. అదే అదనుగా చూసి పెళ్లి కొడుకు తండ్రి కట్నం కావాలని పట్టుబట్టాడు. మా నాన్నగారు చిరాకు వచ్చి పెళ్లి క్యాన్సిల్ చేశారు. పెళ్లి కొడుకు తండ్రి తల్లిదండ్రి మా నాన్న అంత కఠినంగా నిర్ణయం తీసుకుంటారని ఎదురు చూడలేదు. ఇక చేసేదేమీ లేక వాళ్ళు మీకు తోచింది ఇస్తే ఇవ్వండి, ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము శుభలేఖలు అచ్చు వేయించి అందరికీ పంచాము, 10 మందిలో మా పరువు పోతుందని కాళ్ళబేరానికి వచ్చారు. మా నాన్నగారు ససేమిరా ఒప్పుకోలేదు. మమ్మల్ని కూడా 10 మంది 10 రకాలుగా అన్నా మౌనంగా అన్ని భరించాం. మహతి అక్కకు వేరే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేదాకా ఇంట్లో ఎవరికీ సుఖశాంతులు లేవు. పెళ్లి చూపులో మీరన్న మాటకి నాకు మా ఇంట్లో జరిగిన సంఘటనని ఒకదాని తర్వాత ఒకటి గుర్తుకు వచ్చినాయి. మీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్పాను. అబ్బాయిలలో కూడా లోపాలు ఉంటాయి, వాళ్ళలో కూడా బట్టతలగాళ్ళు ఉంటారని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నానండి అన్నాడు హరీష్. చెప్పాను కదండి మీ బట్టతల గురించి నోరు జారానని, ఎక్స్ట్రీమ్లీ సారీ అంది భావ్య. మీ నిజాయితీ నాకు చాలా నచ్చిందండి, అందుకే మీరు నాకు చాలా నచ్చారు అన్నాడు ముసిముసి నవ్వులు నవ్వుతూ హరీష్.
మరి నేను బొద్దుగా ఉన్నాను, భవిష్యత్తులో లావయ్యే సూచనలు కూడా ఉన్నాయి అన్నారు కదా అంది చిరుకోపంతో భావ్య. మీరు బొద్దుగా ఉంటేనే అందంగా ఉంటారు అన్నాడు హరీష్. నాకు అసలు పెళ్లి చేసుకోవాలని లేదు, పెళ్ళంటేనే విరక్తిగా ఉంది అంది భావ్య. భలేవారే, అలా ఏం కుదరదు. మీకు పెళ్లి మీద ఆసక్తి కలిగేదాకా మీ ఇంటి ముందు కూర్చుని ధర్నా చేస్తాను అన్నాడు హరీష్. అన్నట్లు చెప్పడం మరిచాను, మీరు ఎక్సర్సైజులు డైటింగ్ గట్రా చేయకండి. మీరు బొద్దుగా ఉంటేనే ముద్దుగా ఉంటారు. నేను జోక్ చేయట్లేదు, నిజమే చెబుతున్నా అని భావ్యను ఓరకంట చూస్తూ అన్నాడు హరీష్. భావ్య గలగల నవ్వుతూ, మీరు కూడా బట్టతల మీద జుట్టు ఒలికించే దిక్కుమాలిన ప్రయోగాలు ఏమీ చేయకండి. బట్టతలతో ఉంటేనే మీరు బుద్ధిమంతుల్లా కనిపిస్తారు అంది భావ్య. అయితే మనం వెంటనే ఇంటికి వెళ్ళి ఈ శుభవార్తను మన పేరెంట్స్కి చెప్దామని అన్నాడు హరీష్. అలాగే అని సిగ్గుపడుతూ తల ఊపింది భావ్య. ఇంటి దగ్గర భావ్య తల్లిదండ్రి అదుర్దాగా ఎదురు చూస్తూ కూర్చున్నారు. భావ్య హరీష్ జంటగా రావడం చూసి సంతోషంగా కూతురిని ఏంటి విషయం అన్నట్లు కంటితో సైగ చేశాడు శ్రీనాథ్. భావ్య, నాన్నగారు మీరు బాజా భజంత్రీలకు అడ్వాన్స్ ఇచ్చుకోండి అంది సిగ్గుపడుతూ. అమ్మయ్యా, మంచి మాట చెప్పి మా గుండెల్లో బాజా భజంత్రీలు మోగించారమ్మా అని అల్లుడిని కూతురిని ఆనందంగా ఆహ్వానించారు శ్రీనాథ్ దంపతులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.